హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మాత్రం chapathi చపాతీతో పాటు మడత రొట్టెలు కూడా చేద్దామండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కనుక పిండి ఇలా కలిపి ఉంచుకున్నారంటే చాలా సాఫ్ట్గా పొంగుతూ మరీ వస్తాయి. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. చూస్తూనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి మడత రొట్టెలు అనేవి ఎలా పొంగుతున్నాయో. టీ అంటే మనం చేసుకునే అంటే పిండి కలిపే విధానాన్ని బట్టి చపాతీలు కానీ అలాగే మడత రొట్టెలు కానీ పూరీలు కానీ చాలా బాగా వస్తాయండి. చాలా సింపుల్గా ఇలా ఒకసారి చేసుకోండి, సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. దీనికోసం మాత్రం నేను ఇక్కడ ముందుగా హాఫ్ కేజీ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నానండి. దీంట్లో ఒక నాలుగు చెంచాల ఆయిల్ వేసుకోండి. అలాగే సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోకండి, అంటే మనము కర్రీస్లో కానీ అంటే నాన్ వెజ్లో కానీ తింటాం కదండి, అందుకని కొద్దిగా తక్కువగానే వేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలుపుకోండి. మరీ ఒకేసారి వాటర్ అనేవి పోస్తే అంటే సరిగ్గా గోధుమ పిండి అనేది సరిగ్గా కలవదు కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ అంటే చాలా ఎక్కువసేపు కలుపుకోండి. పిండి అనేది చాలా బాగా వస్తుందండి. అంటే సాఫ్ట్గా మనం ఎంత ఎంతసేపు అంటే ఎంత ఎక్కువసేపు పిండి కలుపుకుంటే chapathi కానీ పూరి కానీ అలాగే రొట్టెలు కానీ అంత సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా ముద్దలా చేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి. అంటే ఇలా ముద్దలా చేసిన తర్వాత దీనికి కొద్దిగా ఆయిల్ అనేది మొత్తము స్ప్రెడ్ చేసి పక్కకు పెట్టుకోండి. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో పిండి అనేది. చాలా బాగా వస్తాయండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదండి, మనం ఎంత పెద్దగా చేసినా అంత పెద్దగా సాగిపోతూ ఉంటాయి, అంత బాగుంటుందండి. చూసారు కదా, ఇలా ఒక ముద్దలా తీసుకోండి. ఒక పది నిమిషాల తర్వాత చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా కొద్దిగా పిండి వేసుకొని ఇలా మీకు ఇష్టం అండి, మీరు chapathi చేసుకోవచ్చు, మడత రొట్టె చేసుకోవచ్చు, లేకపోతే పూరి అయినా చేసుకోవచ్చు. మనం ఎంత పెద్దగా చేసుకుంటే అంత పెద్దగా వస్తూనే ఉంటాయి. మీకు ఆల్రెడీ పిండి చూస్తేనే అర్థమై ఉంటుంది కదండి. ఇలా చేసుకోండి. నేను మాత్రం ఇక్కడ మడత రొట్టెలు చేస్తున్నానండి. ఇలా కొద్దిగా నూనె అనేది ఇలా మొత్తం అప్లై చేసుకోండి. ఒక పూరిలా చేసి కొద్దిగా మందంలాగా అంటే కొంచెం మందం చేశాను, మరీ లేదు ఎక్కువగా. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకోండి. మళ్ళీ కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకొని మళ్ళీ ఇంకొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకొని ట్రయాంగిల్ షేప్లో నేను మాత్రం ఇక్కడ మడత రొట్టెలు చేస్తున్నానండి. మీకు కనుక మళ్ళీ గుండ్రంగా కావాలనుకుంటే కనుక మళ్ళీ పిండిని మళ్ళీ రౌండ్గా చేసుకొని మళ్ళీ చపాతీలా చేసుకోవచ్చు, అంటే పరోటాలాగా చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనము వేడి వేడి పెనం మీద కాల్చేటప్పుడే మనకు అర్థమైపోతుంది, అంటే మనము పిండి ఎలా కలుపుకున్నాం, ఎలా చేస్తున్నాం, ఎలా కాలుస్తున్నాం. అంటే మనం చేస్తూ ఉంటే కొన్ని ఒక్కొక్కసారి పిండి అనేది సాగిపోదు కదండి, సాగదు. అక్కడ మనం ఎంత ఇప్పుడు చూసారా, నేను మాత్రం పై పైన ఇలా చేస్తే ఎంత సాగుతుందో అది. ఇంకా మళ్ళీ మడత రొట్టెలు మళ్ళీ పూరీలాగా అయినాయి కదండి, అంతే బాగుంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా అండి చేసుకోవడం మాత్రం. ఇలానే ఒకదాని తర్వాత ఒకటి చేసుకొని ఇలా కాల్చుకోండి, చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా వేడి వేడి పెనం పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మనము చేసుకున్న రొట్టె వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ కాల్చుకోండి, చాలా బాగా వస్తాయండి. మనకు రౌండ్గా కనుక కావాలనుకుంటే, అంటే కరెక్ట్గా రౌండ్ షేప్లో కావాలి అనుకుంటే ఏదన్నా టిఫిన్ ఉంటుంది కదండి, టిఫిన్ తోటి సెట్ చేసుకుంటే సరిపోద్ది. అంటే నాకు మాత్రం మనమే కదా తినడు అనే ఫీలింగ్ అయితే ప్రతిసారి వస్తుంది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఏమనిపించో చిన్న కామెంట్ చేయండి. Thank you for watching.